కర్సైన నాయకుడు పార్టీ పెట్టినప్పటి నుంచి ఒక సైనికుడిగా పనిచేసే వ్యక్తి అరుదైన నాయకత్వం అనునిత్యం సైకో వేధించిన ఏం చేస్తావు పీక్కోమని చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తిని ఆదరించాలా లేదా గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి నా అనుభవం అయినతో నలభై రెండేళ్ళు ఎక్కడ కూడా లాయల్టీలో ప్రాణం పోతా ఉన్నా కోస్తే లేదు రాజీ పడను తెలుగుదేశం జెండా పట్టుకొని పుట్ట నా శరీరం అంతా పసుపు రక్తం ఉంది చనిపోయే వరకు ఇట్లే బ్రతుకుతానని చెప్పిన వ్యక్తి అయ్యన్న పాత్రుడు ఏం తమ్ముళ్ళు ఒక మాటలో చెప్పాలంటే కష్టకాలంలో ఒక పెద్ద దిక్కిన మాకు ఇక్కడ అన్ని కష్టాలు వస్తాయి మంచిగా